Praja Pilupu news కి స్వాగతం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అభివృద్ధి కోసం బీజేపీకి ఓటు వేయండి. ఎమ్మెల్సీ డాక్టర్ చిన్న మైల్ అంజిరెడ్డి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎమ్మెల్సీ డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి బీజేపీ అభ్యర్థి శ్రీ లంకల దీపక్ రెడ్డికి మద్దతుగా గురువారం శ్రీనగర్ కాలనీ, ఎల్లారెడ్డిగూడ ప్రాంతాల్లో ఇంటింటికి వెళ్లి ప్రజలతో మమేకం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూబ్లీహిల్స్ అభివృద్ధి కోసం ప్రజలు బీజేపీ అభ్యర్థి ఓటు వేసి గెలిపించాలని కోరారు. పదేళ్లుగా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ, ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలు ప్రజల కోసం ఎటువంటి అభివృద్ధి పనులు చేయలేదని విమర్శించారు. ఎన్నికల ముందు సినీ కార్మికులకు అడ్డగోలు వాగ్దానాలు చేయడం, మాజీ క్రికెటర్ అజారుద్దీన్ ను కేబినెట్ లోకి తీసుకోవడం, మంత్రులు హడావుడిగా ప్రచారం చేయడం ఇవి కాంగ్రెస్ పార్టీ తీవ్ర ఒత్తిడిలో ఉండడానికి నిదర్శనమన్నారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇప్పటికీ అమలు చేయలేదని ఆరోపించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రజలకు కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు గుణపాఠం చెప్పే మంచి అవకాశం అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి పోతుగంటి భరత్, సీనియర్ నాయకురాలు రామ పద్మారెడ్డి, సంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి రాజశేఖర్ రెడ్డి తదితర బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫోటో దింపు, ఫోటోలో ఫోటో వీడియో ఆపి ఫోటోకి వచ్చి.
రాజు, ఇక్కడ ఇక్కడ.